హాయ్ అండి, మనమైతే జీడిపప్పు ఫ్యాక్టరీ దగ్గర నుంచి జీడిపప్పు తేయటం, అవి పార్సిల్ చేయటం,
బద్ద అండి, బద్ద గుండు కూడా సేమ్ రేటేనండి, ఒకే రేటు రెండు కూడా.
ఫ్యాక్టరీ కాడ నుంచి తెచ్చి అవి పార్సిల్ చేసి అవి కొరియర్కి ఇవ్వటం, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. మన దగ్గర బాదం పప్పు గుండు ఉంటుంది, బద్ద ఉంటుంది. గుండు అయితే చిన్న పెద్ద కలిపి ఉంటుంది. అది అయితే మనకి కేజీ వచ్చి ఏడు వందల డెబ్బై రూపాయలు. అందులోనే జంబో ఉంటుంది, అది జంబో వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు. ఈ వీడియోలో మొత్తం మీకు అన్నీ కూడా చూపిస్తాను. జంబో ఇవన్నీ కూడా మనకి ఇదంతా గుండు గుండు ఇది ఏడు వందల డెబ్బై రూపాయలు. ఆ బద్ద కూడా సేమ్ రేటే, గుండు బద్ద కూడా సేమ్ రేటే.
జంబో కావాలి కదా, జంబో సైజ్ అయితే ఇక్కడ అయితే తీసుకుంటున్నానండి. అక్కడైతే జంబో లేదు, ఇక్కడ జంబో తీసుకుంటున్నాను అనమాట. వేరే ఫ్యాక్టరీ, ఇంకో ఫ్యాక్టరీ. మనం ఆల్రెడీ ఈ ఫ్యాక్టరీ పెట్టాం మనం యూట్యూబ్లో. మన ఇవన్నీ కూడా జీడి పిక్క బత్తాలు అనమాట ఇవన్నీ కూడాను.
మీకు మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను. మనం ఫ్యాక్టరీ కాడ నుంచి అయితే తీసుకుని వెళ్తాం. ఇప్పుడు ఇప్పుడు తీసుకుని ఈ పప్పు అంతా నార్మలే, ఏడు డెబ్బై ఇది గుండు.
ఇప్పుడైతే మనం తెచ్చిన ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి జీడిపప్పు తేయటం, అలాగే ప్యాకింగ్ చేయటం, పార్సిల్ చేయటం, అది మళ్ళీ కొరియర్కి ఇవ్వటం, ఇవన్నీ ఎవరికి ఎక్కడికి ఇస్తున్నారు అనేది కూడా చూపిస్తాను దీంట్లోనే చూడండి. నేను ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి అయితే జీడిపప్పు అయితే నిన్న అయితే తీసుకొచ్చానండి. నిన్న తీసుకొచ్చి ఇవాళ అయితే పార్సిల్ అయితే చేస్తున్నాను. చేసి ఇప్పుడైతే నేను ఇది కొరియర్కి అయితే ఇస్తాను. అలాగే జంబో కూడా కావాలని అడిగారండి, జంబో అయితే తీసుకొచ్చాను. జంబో వచ్చి ఇదండి, ఇది కేజీ వచ్చి తొమ్మిది యాభై జంబో. ఇది బద్ద, బద్ద వచ్చి కేజీ వచ్చి ఏడు డెబ్బై. ఇది కూడా గుండు, ఇది కూడా కేజీ వచ్చి ఏడు డెబ్బై. జింబు బద్ద గుండు కూడా ఒకటే రేట్ అండి.
ఇప్పుడైతే మనం ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. మనకైతే ఇప్పుడు పది పార్సిల్ అయితే ఉన్నాయి. పది పార్సిళ్ళు కూడా ప్యాకింగ్ చేసేసి ఇప్పుడు అది కొరియర్కి ఇవ్వటం, డిటిడిసి కొరియర్ ఒకటి, ఆర్టీసీ కొరియర్ ఒకటి, రెండు కొరియర్లకి కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మనం అయితే ఈ మూడు పార్సిళ్ళు, ఏమో రెండు ఐదు నాలుగు పార్సిళ్ళు మొత్తం.
హాయ్ అండి, మనం అయితే ఇలా అయితే పది పార్సిల్ అయితే చేసామండి. ఈ మూడు కూడా ఆర్టీసీకి అయితే ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం డిటిడిసికి అయితే ఇవ్వాలి. మీకు ఎవరికి కావాల్సిన జీడిపప్పు, నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఇవన్నీ ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఇది వాట్సాప్ నెంబర్. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ఏం కావాలనేది నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఓకేనండి. మీకు ఎవరికి పంపుతున్నానో, ఎవరికి ఎవరు ఆర్డర్ ఇస్తున్నారో, ఎవరికి పంపుతున్నారో అనేది కూడా మొత్తం అన్ని కూడా వీడియో తీసి వీడియో రూపంలో అయితే మీకు యూట్యూబ్లో పెడతాను. Ramana videos యూట్యూబ్ ఛానల్లో ఇందులో పెడతాను. మీకు ఎవరికి కావాల్సిన కూడా నాకు అందులో అయితే ఆర్డర్ పెట్టచ్చు. ఓకేనండి. ఇప్పుడైతే మనం ఈ మూడు ఆర్టీసీకి అయితే ఇస్తాం, ఇవన్నీ కూడా డిటిడిసికి అయితే ఇస్తాం. అవి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనం డిటిడిసికి వచ్చాం. డిటిడిసి కొరియర్లో మొత్తం మనం చాలా ఐటమ్
డిటిడిసి కొరియర్ దగ్గర మనకి ఏడు పార్సిల్ అయితే ఉన్నాయి, ఇక్కడ ఇచ్చేయాలి.
మనం రావులపాలెం కొరియర్ ఇవ్వడానికి అయితే వచ్చాం ఆర్టీసీకి.
Ramana videos యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికి ఏం కావాలి.